హలో ఫ్రెండ్స్, ఇంటికాడ ఫ్రూట్స్ ప్లాంట్స్ పెట్టుకుంటాం మూలంగా ఉన్న అడ్వాంటేజెస్ చూడండి. నిన్న కాక మొన్న అయితే మాకు పుచ్చకాయ కాసింది. ఇవాళ అయితే సీతాఫలకాయ కూడా కాసింది. ఈ సీతాఫలకాయ తినేసే లోపల జాంకాయలు కూడా కాస్తాయి. మా ఇంటికాడ ఇలా రకరకాల పండ్ల మొక్కలు అయితే ఉన్నాయి. మీ ఇంటికాడ కూడా ఇలా పెట్టుకుంటే మీకు కూడా కాయలు కాస్తాయి అన్నమాట. వింత ఏంటంటే మా చెట్టుకి ఒకటే కస్టర్డ్ యాపిల్ కాసింది. నేను షాక్ అయిపోయా, ఏంటబ్బా ఒకటే కాసింది, ఇంకా చాలా కాయాలి కదా అని. సర్లే వెయిట్ చేద్దాం అని చెప్పేసి చూస్తుంటే కాయ అయితే దానికి పండిపోయింది, అందుకని కోసేసా. ఇదిగోండి చూడండి, పుచ్చకాయలు కూడా రెండు ఉన్నాయి. ఇవి ఎప్పుడు రెడీ అవుతాయా కోద్దాం అని చూస్తున్నాను. ఈ పుచ్చకాయలు రెడీ అయ్యి వీటిని కోసుకుని తినే లోపల ఇంకో చెట్టు అయితే రెడీగా ఉంటుంది, అదే జాంకాయల చెట్టు. ఇదైతే తైవాన్ జాంకాయల చెట్టు. ఇది చెట్టు చిన్నగా ఉన్నా కానీ దీనికి కాయలు చాలా కాస్తాయి. ఇక జాంకాయలు కూడా తింటాం అయిపోతే అది పక్కనే ఉంది చూడండి పెద్ద నేరేడుకాయల చెట్టు. ఇంకో నెల అయితే అవి కూడా కాస్తాయి. Please subscribe to my channel.